హలో అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, ఇంకా అలాగే happy happy women's day. So ఇంకా ఈరోజు రెండు కలిసేసి వచ్చాయి కదా, అది కూడా ఫ్రైడే వచ్చింది. ఇంకా నేనైతే ఈ శివరాత్రికి ఎప్పుడూ అయితే ఉపవాసం అయితే ఉండను. మా ఇంట్లో మా హస్బెండ్ ఉంటారు, ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు కూడా ఉంటారు. నేనేం ఉండను, కాకపోతే పూజ అవన్నీ మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇలా ఈవినింగ్ అవ్వగానే మేము 6 అవ్వగానే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోయాము. ఎప్పుడైనా సరే ఎవ్రీ ఇయర్ 6 అవ్వగానే టెంపుల్ కంపల్సరీ వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసేసుకొని ఉపవాసం అయితే కంప్లీట్ చేస్తారు ఇక్కడ వాళ్ళైతే. ఇంకా వీళ్ళు ఉపవాసం కంప్లీట్ చేసేటప్పుడు పచ్చి ఖర్జూర కానీ ఎండు ఖర్జూర కానీ దాంతో చేస్తారు. కొంతమంది గుడిలో కూడా ఉపవాసం కంప్లీట్ చేస్తారు, కొంతమంది ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకొని చేస్తారు. ఇంతకు మీ సైడ్ ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇక్కడ బెంగళూరు వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం అనుకుంటా. కానీ ఈ టెంపుల్ అయితే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు, చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ లింగం పెట్టి అభిషేకం చేయించడం ఇవన్నీ బాగా అంటే బాగా చేశారు. ఇక్కడ ఉండేది ఎక్కువ వరకు తమిళ్ ఇంకా కన్నడ వాళ్ళే ఉంటారు కదా, సో ఇంకా వాళ్ళ టైప్లో అలా చేశారు. చూసారు కదా, ఇక్కడ వాళ్ళు పాలు అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ లింగాన్ని పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా అభిషేకం చేయించారు. ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తున్నారు ఇలా ముగ్గులు వేయడం నైట్ కోసం. ఇంకా నైట్ చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేశారు. ఇంకా మా సైడ్ అయితే ఇంకా సురేంద్రపురి బాగా ఫేమస్ కదా, ఇంకా శివరాత్రికి అయితే ఫుల్గా ప్రోగ్రామ్స్ అవి ఉంటుండే అప్పట్లో అయితే నేను వెళ్ళినప్పుడైతే. ఇంక ఇక్కడైతే ఇది ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళడం. అండ్ కొత్తగా టెంపుల్ పెట్టారు కాబట్టి ఆత్మలింగం అవన్నీ కూడా పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళడం వల్ల ఎక్కువ క్రౌడ్ లేరు. సో మంచిగా పీస్ఫుల్గా దేవుడి దర్శనం చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా చూసాక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్గా నేను ఇంకా మనం కందగడ్డ అవన్నీ కూడా ఉడికించుకుంటాం కదా, కందగడ్డ ఫ్రూట్స్ అవన్నీ దేవుడి ముందు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి ఫస్ట్ మనం ఎక్కించిన తర్వాత మనం అయితే స్టార్ట్ చేస్తాం కదా. అండ్ ఉపవాసంలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ఉంటారు. కొంతమంది ఒక వాటర్ చుక్క కూడా తాగరు, కొద్దిమంది ఏంటంటే టీ కూడా తాగుతారు. అది అంటే అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు ఉన్న పద్ధతి ప్రకారం వాళ్ళు ఉంటారు కదా. ఇంకా మా హస్బెండ్ అయితే కూడా ఏమైతే తాగరు, ఏమి తినరు. ఓన్లీ ఇంకా నైట్ వచ్చేసి ఫ్రూట్స్ తినేసి ఇంకా నైట్ 12 వరకు అలా జాగారం అయితే ఉంటారు. నేనైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అసలు ఒక్కొక్కసారి అఖండ దీపం అవి కూడా పెడుతుంటారు. నేనైతే ఈసారి ఏం పెట్టలేదు. దానికి కంపల్సరీ ఉండాలి అని ఏం లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు అఖండ దీపం అయితే. ఇంకా ఇలా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫ్రూట్స్ తినేసి, ఇంకా మా అప్పుడు ఉన్నప్పుడైతే మేము శివరాత్రి అంటేనే హరహర మహాదేవ చూడడం, ఇంకా శివుడి రిలేటెడ్ మూవీస్ అవన్నీ పాత సినిమాలు చూడడం, సిరీస్లు చూడడం ఇలా అయితే చేస్తుండే. ఇప్పుడైతే ఇంకా వీడిని పడుకోబెట్టడానికి కాసేపు టైం స్పెండ్ చేయాలి ఇంకా కదా వాడితో. సో దాని తర్వాత మేము ఒక 12-1 వరకు అయితే ఉన్నాము. ఇదివరకు అయితే నేను కాలేజ్కి వెళ్తున్నప్పుడైతే మా మమ్మీ నైట్ అంతా ఉండేది. సో నేను మమ్మీతో పాటు మార్నింగ్ వరకు ఉంటుండే జాగారం అంటే.
కానీ ఇప్పటి అలా కాదు కదా, ఇంకా మార్నింగ్ మనం లేచి మళ్ళీ ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి. సో అవన్నీ ఉంటాయి కాబట్టి నేను నైట్ 12-1 వరకే ఉన్నాను ఇంకా అంతే. మళ్ళీ మేము ఇక్కడ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మేము ఇంకా మళ్ళీ గుడికైతే వెళ్ళాము, అక్కడ అన్నప్రసాదం తీసుకోవడానికి. అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత చూసారు కదా, నైట్ మళ్ళీ ఇంకా జాగారం టైంలో ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా 12-1 వరకు జాగారం ఉండేసి మార్నింగ్ అయితే నేను ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేశాను ఫాస్ట్ ఫాస్ట్గా. 8 or 9 లోపే మార్నింగ్ అయితే అన్నీ ప్రిపేర్ చేశాను. మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేను ఒక్కదాన్ని పసుపన్నం పెడతారు మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అయితే కంపల్సరీగా. పసుపన్నము, పప్పు చారు, ఇంకా బెండకాయ ఫ్రై, ఇంకా వడలు, సేమియా పాయసం, బొబ్బట్లు ఇవన్నీ చేశాను నేను. చూశారు కదా, ఇంకా మార్నింగ్ అంతా ఇవన్నీ ప్రిపేర్ చేసేవరకు నాకు ఒక 1-1.5 అవర్ పట్టింది. ఇంకా నేను ఈ వడపిండి అవన్నీ అయితే నైటే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ జస్ట్ డైరెక్ట్గా వడలు ప్రిపేర్ చేసి ఫస్ట్ అయితే ఇల్లు అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ చేసిన తర్వాత అప్పుడు ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఏమీ ఉండదు, డైరెక్ట్ ఇవి ప్రసాదంగా దేవుడికి పెట్టిన తర్వాత ఇంకా ఉపవాసం ఉన్న వాళ్ళకైతే పెట్టాలి. ఎవ్రీ ఇయర్ అయితే చేసేది ఇదే ప్రాసెస్. మీరు ఎలా చేస్తారు, మీరు దేంతో ఉపవాసం కంప్లీట్ చేసుకుంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక 5 to 6 types వరకు అయితే చేశాను నేను ఇక్కడ. బొబ్బట్లు, ఇంకా పొడిలు కూడా ఉన్నాయన్నమాట, అవిసె గింజల పొడి, కంది పొడి, అవన్నీ కూడా నేను ఇంకా ప్రిపేర్ చేసినవి ఇంట్లోనే. ఇలా మంచిగా అరిటాకులో అయితే భోజనం అయితే అయిపోయింది. ఇంతకు మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ మీరు మీ మహాశివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ని ఇలానే ఫాలో అవ్వండి, ఇంకా మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. అప్పటి వరకు అయితే stay tune. Thanks for watching. Bye bye.